నువ్వులు కారం వేసి దొండకాయ ఫ్రై చేసేద్దామా? దొండకాయ ఇగురు కోసం దొండకాయ ముక్కల్ని కల్లుప్పు వేసి పిసకండి. ఇలా గట్టిగా పిసుక్కొని ఇలా నొక్కి బౌల్లో వేసుకుందాం. సరిపడినంత నూనె వేసుకొని తిరగమాత దినుసులు వేసేయండి. వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి తిప్పుదాం. ఉప్పు వేసి పిసికి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేయండి. ఒక్కసారి తిప్పి మీడియం ఫ్లేమ్ లో పెట్టి మూత పెట్టుకుందాం. కూర కోసం మసాలా చేద్దాము. నువ్వులు, జీలకర్ర, కారం, మెంతి పసుపు వేసి గ్రైండ్ చేసి తీసుకొని వద్దాం. ఉప్పు ఎందుకనే లేదు, ఉప్పు వేసి ముక్కలు పిసికాం కాబట్టి చూసి వేసుకుందాం. ఉప్పు ఉప్పు వేయకుండా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వరకు మూత తీస్తూ పెడుతూ వేయించానమ్మా. మీడియం ఫ్లేమ్ లో పెట్టండి. మూత తీసి వేయించాలి. వేగింది. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి తిప్పి ఉప్పు చూసుకోండి. నచ్చిందా మరి? మీరు ఒకసారి చేసుకొని చూసి మెసేజ్ చేయండి తల్లి.